ఇది చూడండి, ఇది Hi friends, Lavakusha four eight three two ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మనం వజ్ర హంటింగ్కి అయితే వచ్చాం. వజ్రాల హంటింగ్ కన్నా రత్నాల వేటకైతే వచ్చాము. చూడండి లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. అది బండి నాదే. ఇంకా ఈ దారిలోనే నేను అయితే వచ్చాను. మీకు లొకేషన్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా చెప్తాను. కాకపోతే లొకేషన్ వచ్చిన వాళ్ళు ఎలాగ రావాలి, అవి మీరు ఏమేమి తెచ్చుకోవాలి, ప్రతిదీ కూడా నేను చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకోటి ఏంటంటే మీకు చిన్న సర్ప్రైజ్, ఈ ఛానల్ పెట్టాను Lavakusha four eight three channel అయితే పెట్టాను. ఆ ఛానల్ పేరు లవకుశ అని ఎందుకు పెట్టానంటే చూడండి, ఇదిగో వీళ్ళిద్దరే లవకుశ అంటే మా చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి, నాకు ముగ్గురు ముగ్గురు ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు. చూడండి అబ్బాయి ఇదిగో లోకి, ఈడే కుసులు, లవకుశలు అంటే వీళ్ళే. స్పెట్స్ అంటే మామూలుగానే పెట్టాను, చిన్న ఎంట్రన్స్ కాబట్టి కొంచెం కలరింగ్ అనే పెట్టాను. చూడండి మనమైతే వచ్చాము, గోదావరి ఒడ్డుకైతే వచ్చాము. మీకు లొకేషన్ అయితే మీకు లాస్ట్లో చెప్తాను, మీరు ఎలాగ రావాలి ఏంటి అన్నది. మీరైతే ఫాలో వచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. వీళ్ళకైతే బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి, ఎందుకంటే ఛానల్ అయితే వీళ్ళదే, నాదైతే కాదు, వాళ్ళ కోసమే పెట్టాను ఈ ఛానల్ అయితే. కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే నేను కొంచెం బెటర్గా చేసి వీడియోస్ అవి చేసి అది కొంచెం మోటివేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళకి అప్ చెప్దామని అనుకున్నాను. కాకపోతే కొంచెం కొంచెం హెల్త్ కండిషన్ వల్ల, పైగా అక్కడ ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, ఎందుకంటే వర్షాలు అయితే రావాలి. చూడండి ఇదిగో ఎంట్రన్స్లోనే దొరికింది స్టో స్టోను. ఇది చూడండి, ద్రాక్ష ద్రాక్ష కలర్లో ఉంది ఇది. చూడండి స్టోన్ అయితేనే ఇది మట్టి అట్టేసిన వల్ల ఎలా కనపడుతుంది చూడండి. ఇంకా మంచి మంచి స్టోన్స్ అయితే ఉంటాయి. మీరు లాస్ట్ వరకు వీడియో లెంత్ ఎక్కువ ఉన్నా సరే కానీ సూపర్గా వస్తుంది వీడియో అయితే, చాలా బాగా వస్తుంది. చూడండి మీరు, మంచి మంచి స్టోన్స్ అవి కనపడతాయి. స్టోన్సే కాదు, ఇంకా ఇంత చాలా దూరం నుంచి వచ్చానంటే ఈ స్టోన్స్ గురించే కాదు, నా దగ్గర చాలా స్టోన్స్ ఉన్నాయి. మీ మీరు చూడండి ఏమేమి దొరుకుతాయి ఏంటన్నది మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. మనకి ఇంకా ఈ నడుస్తూ ఉంటే దొరుకుతూనే ఉంటాయి స్టోన్స్ అయితే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇదే వాగు మీకు కనపడుతుంది చూడండి వాగు. ఇదంతా వాగు మాట. ఇక్కడ వాటర్ వచ్చినప్పుడు మాట గోదావరికి ఇది కనపడుతుంది కదా, ఇదంతా వాటర్ ఎటు నుంచే వెళ్తుంది. ఇప్పుడు ఏంటంటే గోదావరి లేదు కాబట్టి ప్రస్తుతానికి ఎండిపోయింది. ఇదిగో కనపడుతుంది చూడండి వాగు అయితే మీకు. వాగు కదా ఇప్పుడు నది అది, ఇదైతే వాగు అంటారు దీన్ని. అంటే దీంట్లో చిన్న పాయ కింద వస్తుంది కాబట్టి దీన్ని వాగు అంటారు. నది దగ్గరికి అయితే వెళ్తే మీకు స్టోన్స్ అయితే చూపిస్తాను మీకు చూడండి. ఇవన్నీ ఇసుక మేట్లు. ఇవి ఇసుక మేట్లు అంటే మనకి కొండ ప్రదేశాల నుంచే వస్తుంది ఇది. ఎందుకంటే మనకి ఇప్పుడు కొండల ప్రదేశాల్లో మట్టి అలాగే రాళ్ళు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి అవి ఏంటంటే వారు వర్షాలకి అవి కొట్టుకుని వస్తాయి. అవి అలా వచ్చినప్పుడు ఏంటంటే మనకి వరదలో మురికంతా మురికి నీరు కింద ఏర్పడుతుంది. మురికిలోంచి ఏమో మట్టి వెళ్ళిపోతుంది. ఒక సైడ్ నుంచి దాంట్లో ఉన్న రాళ్ళు ఇసుక రేణువులే ఇవి, అవి మనకి ఇలా మేట్ల కింద ఏర్పడతాయి. అలాగే రాళ్ళు కూడా సెపరేట్గా మనకి ఇప్పుడు మీరు చూసే ఉండొచ్చు. మన వజ్రాల హంటింగ్కి వెళ్ళినప్పుడు చాలా మంది జల్లెడ పట్టుకొస్తారు. నేను కూడా మీకు నేను తీసుకొచ్చాను, మీకు చూపిస్తాను వీడియోలో. అవి ఏంటంటే అవి ఆ జల్లెడలో వాళ్ళ వాటర్లో ఏంటంటే దాన్ని జల్లేస్తే వాటర్లో కొంచెం క్లీన్ చేయడం జరుగుతుంది. క్లీన్ చేసినప్పుడు సెపరేట్గా మట్టి సెపరేట్గా వెళ్ళిపోయి ఆ స్టోన్స్ ఓన్లీ స్టోన్స్ బయటపడతాయి. అలాగే ఇదేంటంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా సెపరేట్గా ఏంటంటే వాటర్లో మిక్స్ అయిపోయి మట్టి అంతా దిగువ ప్రాంతానికి పోతుంది. దిగువ ప్రాంతానికి వెళ్ళి మనకి ఇలా సెపరేట్గా స్టోన్స్ అయ్యి మనకి సెపరేట్గా ఉండటం చూడొచ్చు. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్, మాట్లాడినా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మనం నది దగ్గరికి అయితే వచ్చాం చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు లొకేషన్ అయితే చెప్తాను. గోదావరి ఒడ్డుకి అయితే వచ్చాము చూడొచ్చు. దాదాపు ఒక వంద ఎకరాలు విస్తీర్ణం ఇది. ఇదంతా గోదావరి. మనకి ఈ వంద ఎకరాల్లో మనం ఎంత వెతుక్కున్న అంత స్టోన్స్ అయితే రత్నాలు అయితే దొరుకుతాయి. అలాగే డైమండ్ కూడా డైమండ్స్ కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. మీకు చూపిస్తాను వీడియోలో. మీరైతే ఆ ఛానల్ ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాను. చూడొచ్చు, ఇవన్నీ స్టోన్స్ ఇవి ఈ గోదావరి పక్కనే ఉంటాయి. ఇవి కనబడుతున్నాయి కదా చూడండి. ఎటువంటి స్టోన్స్ కనబడతాయి.
ఇంతకు మించి మంచి స్టోన్స్ అయితే కనపడతాయి. మీరైతే చూడండి చూడండి ఇదంతా ఇదంతా ఇసుకే ఇసుక మేట్ల కింద వేసింది ఇదంతా. ఇలా దిగువ ప్రాంతానికి అయితే ఇటు నుంచి అయితే మనకి ఏం కనిపించదు ఫ్రెండ్స్. మన స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుంది, ఇక్కడ నుంచి స్టార్టింగ్ మనకి దాదాపు ఒక నలభై యాభై కిలోమీటర్ల దాకా ఇసుక మేట్ల కింద కనపడుతుంది. మనం ఎంత వెతుకుంటే అంత వెతుకున్నట్టు ఉంటుంది దీంట్లో. మీకు గోల్డ్ కాయిన్స్ కూడా దొరుకుతాయి దీంట్లో. అలాగే గోల్డ్ కాయిన్స్, గోల్డ్ కాయిన్స్, వెండి ఉంగరాలు, గోల్డ్ ఉంగరాలు ఇవన్నీ కూడా దొరుకుతాయి. మీరైతే చూడండి. నేను స్టోన్స్ గురించి అయితే నా దగ్గర చాలా స్టోన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే కొత్తగా ఇదివరకు ఇక్కడ వరదలకి ఎవరికో కానీ నెక్లెస్ అయితే దొరికిందంట. అలాగే గోల్డ్ నాకు కూడా చిన్న గోల్డ్ అయితే దొరికింది. దానివల్ల మొన్నే ఒక రీసెంట్గా వరద వచ్చి వెళ్ళింది కాబట్టి స్టోన్స్ ఏమైనా దొరుకుతాయి, కాయిన్స్ ఏమైనా దొరుకుతాయని వచ్చాను. ఇలాగైతే సండే ఇవాళ సండే కాబట్టి సరదాగా డాడీ నేను కూడా వస్తాను అంటే నేను తీసుకురావడం జరిగింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూడండి మీరు వీడియో అయితే చూడండి. మనం ఇప్పుడే వీడియో స్టార్ట్ చేస్తాం కాబట్టి మనకి లాస్ట్ వరకు చూడండి. మీకు లొకేషన్ లొకేషన్ కూడా ఎక్కడ ఏంటని మొత్తం చెప్తే మీకు అడ్రస్ ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. చూడండి వచ్చేటప్పుడు మటుకు ఏం తెచ్చుకోవాలి ఏంటన్నది కూడా చెప్తా. మనమైతే స్టోన్స్ దగ్గరికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు స్టోన్స్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఇది మీకు కనపడుతుంది చూడండి, చిన్న చిన్నగా ఇవన్నీ స్టోన్సే. పాపం ఎండలో వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. చూడండి ఇవన్నీ స్టోన్సే. వెతుక్కోవాలి, కాకపోతే కొంచెం కష్టంగానే ఉంటుంది ఎండకి. ఇక్కడ స్టోన్స్ అవి వెతుక్కోవడం ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది. చూడండి స్టోన్ చూడండి చూడండి స్టోన్ తీసే కళ్ళు పెట్టుకుంటావా? ఎండకు పెట్టుకోండి పర్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ స్టోన్సే. ఇది చూడండి స్టోన్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా దాదాపు వంద నూట యాభై ఎకరాల దాకా ఉంటుంది ఇదంతా విస్తీర్ణం. దీన్ని తిప్ప అంటారు, ఇసుక తిప్ప అంటారు దీన్ని. చూడవచ్చు అవతల పక్క పాయ, అవతల పక్కన కూడా వెళ్తే అవతల పక్క కూడా వెళ్ళొచ్చు. కాకపోతే మనకి పడవ ఏదో ఒకటి ఉండాలి అవతల పక్క వెళ్ళాలంటే. అవతల కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. చూడండి ఇవంతా స్టోన్స్ అయితే మట్టి పట్టేసి ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ మనం జల్లెడ పెట్టి తీసుకోవచ్చు వాటర్లో. జల్లెడ పెడితే ఇంకా నీట్గా కనపడుతుంది. అరే నీ పక్కన చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ అయితే ఎటువంటి స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ, జాగ్రత్తగా చూడండి.
స్టోన్ అయితే చూడండి, బాగుంది. నార్మల్ స్టోన్ ఇది, క్రిస్టల్ స్టోన్ ఇది. ఇది చుట్టుపక్కల అంతా కనిపించేదంతా మనకి ఇసుక దిబ్బలు, ఇసుక దిబ్బలు అంతా స్టోన్స్. మీరు చూడొచ్చు, మనం ఎక్కడ చూసినా స్టోన్స్ కనబడతాయి ఇవన్నీ. ఇప్పుడు కుసులు అయితే మొత్తం ఎదిగేస్తున్నారు అక్కడ. ఏం దొరికినాయా కుసులు? దొరికినాయా? ఏ ఏం వెతికా చూపించు. ఏ మా వాడు వెతికినాయి చూడండి. వీటిలో స్టోన్ అయితే మంచిది. మంచిది. అన్నీ ఏరకండి, కొంచెం బాగున్నాయి, క్లారిటీగా ఉన్నాయి, ఏరలే. స్టోన్ అయితే చూడండి. ఇదంతా మట్టి పట్టేస్తున్నాయి. ఇవి లాస్ట్లో వెళ్ళేటప్పుడు కొంచెం కడిగేసి శుభ్రం చేసుకున్నాం. చూడండి, ఇవన్నీ స్టోన్స్. ఇవి ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ నుంచి ఏరాలా, ఏమన్నా అర్థం కావట్లేదు. కాయిన్స్ దొరుకుతాయి, కాయిన్స్ ఏం దొరకలేదు. చూద్దాం, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూడండి, స్టోన్ ఎంత బాగుంది. లైట్గా పచ్చ మిక్స్ అయ్యి అయితే ఉంది. ఫ్రెండ్స్, మనకి ఎక్కువగా ఈ కనక పుష్యరాగాలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. చూడండి, ఎల్లో కలర్ ఎంత క్లారిటీగా ఉంది చూడండి. ఇదైతే ఇవన్నీ స్టోన్సే, ఇవన్నీ స్టోన్స్ దీంట్లో క్లారిటీగా ఇవన్నీ చూడొచ్చు మీరు. ఎంత నీట్గా ఉన్నాయి, ఎంత క్లారిటీగా కూడా కనపడుతున్నాయి స్టోన్స్ చూడండి. ఇవన్నీ స్టోన్స్. ఇక చూడండి మా వాళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళారు. లోకి వెళ్ళరా. కాయిన్సా? ఇలా తీసుకురా. ఇవి చూసారా, కాయిన్స్ అంటే ఇవి ఓల్డ్ కాయిన్స్ అవి దొరుకుతాయి ఇక్కడ. ఇలా వెండి దొరుకుతుంది, గోల్డ్ దొరుకుతుంది. ఎందుకంటే ఇవి పూర్వం పునాది ఇల్లుకి పునాదులు వేసుకోవడం, అలాగే ఇల్లు కొట్టుకుపోతాయి కదా, ఒడ్డు పక్కన ఉన్నాయి ఇటువంటివి మన కాయిన్స్ దొరుకుతాయి. ఇవా ఐదు పైసలు కదా. ఈ ఫ్రెండ్స్, ఇవి పూర్వం ఈ మన మీరు చూడొచ్చు, ఈ మన పూర్వం పునాదుల్లో వేస్తారు కదా, మన శంకుస్థాపన చేసినప్పుడు మనం అలాగే వేస్తాము, అలాగే పూర్వం వేస్తారు. ఈ కాయిన్ ఏది? ఈ కాయిన్స్ చూడండి, ఇది ఇదైతే ఐదు పైసల బిల్ల, ఇది పది పైసల బిల్ల. ఎప్పుడు ఇది డేట్?
రేట్ చూడొచ్చు మీరు. మనకి పంతొమ్మిది వందల ఎనభైలోది ఏంటన్నది పడితే అది మంచిది కాదు. కాయిన్స్ మా చిన్నోడైతే ఏరుకొచ్చాడు చూడండి స్టోన్ ఒకటి. ఇక్కడ చూసారా కాయిన్ మట్టి పట్టేసి ఉంది, లేకపోతే చాలా క్లారిటీగా కనపడుతుంది. చూడండి స్టోన్ ఎంత బాగుందో చూడండి. దీన్ని కడిగిద్దాం, ఇది కడిగితే ఇంకా నీట్గా క్లారిటీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఐదు పైసల బిల్ల పది పైసల బిల్ల దొరికింది. ఇంకా దొరుకుతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి నాకు ఇక్కడ నుంచి దాదాపు పది వంద ఎకరాలు ఇదంతాను. ఈ వంద ఎకరాలు అంటే సాయంత్రం దాకా వెతికితే ఏదో ఒకటి దొరుకుతుంది. మీరైతే వీడియో పెద్దదైనా పర్లేదు చూడండి. మీకు ఎవరికైతే ఈ స్టోన్స్ కావాలి లేకపోతే ఈ స్టోన్స్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వీడియోస్ చూసుకోవాలి అయితే కనుక చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీకు లాస్ట్లో లొకేషన్ కూడా చెప్తాను, ఎక్కడికి రావాలి ఏంటి, మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలని ప్రతి వీడియో మీకు అవగాహన కలిగేలా చెప్తాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎలా కనిపించింది అలా ఏరేస్తున్నారు వీళ్ళు. అన్నీ ఏరకండి అమ్మ, అయ్యాయి
అన్నీ ఏరకూడదు మీరు అలాగా. ఏ బాగున్నాయా చూడండి, బాగానే ఉన్నాయి కానీ మనకి పనిచేయవి. ఈ స్టోన్ ఏది? స్టోన్ చూడేది ఎలా ఎంత బాగుంది చూడండి.
అలాంటిది నాకు
మీకు ఎన్ని దొరికితే ఏం చేసుకుంటాం ఇవన్నీ స్టోన్స్ అన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి పైకి రఫ్గానే కనపడతాయి. ఇవి పాలిష్ చేస్తే కనుక వీటిని క్యారెట్లు ఎక్కడ అమ్ముతారు. ఇవి ఇవి హార్డ్నెస్ కూడా చేపిస్తాను మీకు, ఎందుకంటే హార్డ్నెస్ మిషన్ కూడా తీసుకొచ్చాను. మనకి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మీరు వీడియో చూడండి. ఈ రోజు పిల్లల్ని కూడా తీసుకురావడం జరిగింది. వీళ్ళకి సండే కాబట్టి డాడీ నేను కూడా వస్తానని చెప్పారు. వీళ్ళ సరదా కూడా సరదా పడుతున్నారని తీసుకురావడం జరిగింది. చూడండి, టైం అలా ఫుడ్ టైం అయింది కాబట్టి ఆకలేస్తుందా? ఫుడ్ తిందామా? పండి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు కాబట్టి ఆకలికి ఉండలేరు.
ఈ వేట అనేది సగం అయింది. కనీసం భోజనం టైం అయింది కాబట్టి పిల్లలకి ఆకలేస్తున్నారని తింటకైతే వచ్చాం. చూడండి, మనం ఇక్కడికి వచ్చాము, ఫుడ్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఫుడ్ ఉండాలి, అలాగే వాటర్ ఉండాలి. చేతులు కడుక్కున్నారా? కడుక్కో, నువ్వు కడుక్కో, నువ్వు ప్యాకెట్ చింపు. చూడండి, డ్రింక్ బాటిల్ ఒకటి తెచ్చుకున్నాం. అలాగే వాటర్ బాటిల్, వాటర్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. తాగ కాదు, ముఖ్యంగా ఇప్పుడు గోదావరి నది ఉందంటే వాటర్ నది ఉంది, ఉప్పు నీరు ఉండొచ్చు, అలాగే చప్ప నీరు ఉండొచ్చు. చప్ప నీరు అయితే పర్లేదు, కానీ ఉప్పు నీరు అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూడండి, అలాగే బిర్యానీ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాం. అలాగే రైస్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాం. ఎందుకంటే ముగ్గురు ఉన్నాం కాబట్టి మనం సరిపోదేమని రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాం. వచ్చారు ఇక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా వాటర్ ఉండాలి ఫ్రెండ్స్, వాటర్ ఉండాలి, అలాగే ఫుడ్ ఖచ్చితంగా ఉండాలి. మనకి ఇంకా స్నాక్స్ ఇటువంటి తెచ్చుకున్నా పర్లేదు, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి స్నాక్స్ ఇటువంటి తెచ్చుకుంటే టైం పాస్ అవ్వడానికి ఏమైనా బాగుంటుంది. మీరు వచ్చారంటే ఖచ్చితంగా దొరికితే ఫ్రెండ్స్, దొరకకుండా ఏమన్నా.
అలాగే కలర్ కలర్ స్టోన్స్ అయితే దొరుకుతాయి. డైమండ్స్ అంటే పక్కా అని చెప్పలేను, డైమండ్స్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీకు స్టోన్స్ అయితే చూపిస్తాను. నా దగ్గర చాలా స్టోన్స్ అయితే ఉన్నాయి. ఆ స్టోన్స్ ఉన్న క్వాలిటీ ఖచ్చితంగా హార్డ్నెస్ కొంచెం ఒక పాయింట్ అయితే తగ్గుతుంది తప్ప కన్నా క్లారిటీ ఉంది. బ్లాక్ కార్బన్ ఉంటుంది, బ్లాక్ స్టోన్స్ అంతా లోపల అయితే బ్లాక్ స్టోన్స్ ఉంటున్నాయి. అలాగే కార్బన్ షైనింగ్ మొత్తం ఉంటున్నాయి. ఒక పాయింట్ తగ్గుతుంది. అంటే ఇంకా మంచి మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. మీకు ఖచ్చితంగా షార్ట్లో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఫుడ్ తినేస్తాం. ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాం కనెక్షన్. చూడండి, బిర్యానీ అయితే ఓపెన్ చేస్తాం. ఇలా ఆనందం చూడండి, ఆకలి మీద ఉంది. ఇదైతే రైసా? సరే, రైస్ అయితే పక్కేసేయండి. ముగ్గురు అయితే పక్కేసేయండి. ఇది ఓపెన్ చేయండి. బిర్యానీ అంటావా? ఇష్టమేనా నీకు? నీకు లోకి మరి రైస్ రైస్ ఇష్టం లేదా? సరే. అలా ఒకటిన్నర అవుతుందన్న. ఒకటి ఆడుతుంది, ఒకటి ఆడుతుంది.
చికెన్ అయినా చికెను ఏమేమి కూరలు ఉన్నాయి చూడు దాంట్లో.
సాంబార్, పప్పు, పెరిగి,
ఇంకా పెరిగి కాదు, పెరుగు,
వం బెండకాయ దొండకాయ.
బెండకాయ, దొండకాయ, బెండకాయ, దొండకాయ, తర్వాత ఏ కారం పెడుతుందా? బెండకాయ, దొండకాయ, బాలయ్య బాబు, మా గుండెకాయ. అవునా? మరి మీ డాడీ? డాడీ అంటే ఇలాగంటే
నాన్న
నానే. దొండకాయ, బెండకాయ, బాలయ్య బాబు, మీ గుండెకాయ. మరి మీ డాడీ
అవును,
ఏమవును?
డాడీ గుండెకాయ కాదు,
మరి ఏం కాయ? ఏం కాయ?
మామిడికాయ.
సరే అది తినండి. చికెన్ అయినా చికెను తినండి. కుసులు తిను, తినండి, మీరు కూడా తినండి.
మాసం తల్లి ఇలా ఉంది.
నీకు పప్పేసేస్తున్నా చికెన్ ముక్క ముక్క. సూపర్. బిర్యానీ ఎలా ఉంది కుసులోకి? కుసులు సూపర్. సూపర్. ఓకే కుసులు ఎక్కడా వెళ్ళరా, ఎలాగొచ్చా అటు దూరంగా వెళ్ళరా, ఎలా రా ఎలాగొచ్చా నీ దగ్గరికి. ఎంత దొరికినాయా లోకి? ఏది సరిగ్గా చూడు. ఏం వచ్చా చూపించు. పట్టు దాంట్లో ఇక ముట్టుకోక కలుపు. చూడండి ఫ్రెండ్స్, స్టోన్ సెంటర్లో కనపడుతుంది చూడండి, కార్బన్ ఇది. ఇది పెద్దగా ఉంది కార్బన్ మాట ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, స్టోన్స్ ఎంత బాగుంది స్టోన్ అయితే. లోపల బ్లాక్ కనపడుతుంది కదా, బ్లాక్ డాట్, బ్లాక్ డాట్ చూసారా, బ్లాక్ స్టోన్ ఇది. చూడండి ఎంత క్లారిటీగా ఉందో, కార్బన్ కూడా ఉంది దీనికి. స్టోన్ గిన్నె మట్టేస్తుంది అది పచ్చ, చిన్న పచ్చ కలర్లో ఉన్నది. గిన్నె లేతాము, గిన్నె గిన్నె ఇలాగే చేసి పైకి. ఇవన్నీ శుభ్రం చేయాలి నేను. వాటర్లో కడిగిదాం, అయిపోయిన తర్వాత మొత్తం వాటర్లో కడిగి చూపిస్తాను మీకు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇవైతే కొంచెం సఫాయి చేసేద్దాం. సఫాయి అంటే వాటర్లో కడిగి చూపిస్తాను. లేట్ అయిపోయింది, వీడియో కూడా పెద్దది అవుతుంది. కుసులు కుసులు వచ్చే గోదావరి కడిగి వెళ్దాం. మీకు అవి క్లీన్ చేసి చూపిస్తాను.
ఫ్రెండ్స్ వాగు వద్దకైతే వచ్చాము, ఇంకా అయిపోయింది. సరే మీకు అయితే అడ్రస్ చెప్తానని చెప్పాను కదా. ఇదైతే ఫ్రెండ్స్ ఇది వశిష్ఠ గోదావరి, ఇది ఇది పశ్చిమ గోదావరి జిల్లా. స్టోన్స్ దొరుకుతుంది పశ్చిమ గోదావరి జిల్లా ఇదైతే. ఇది గోదావరి పక్కే వచ్చారంటే సిద్ధాంతం నుంచి ఫ్రెండ్స్ మీకు ఈ పక్క పక్క కూడా మొత్తం ఇలాగే ఇసుక తిప్పలు ఉంటాయి. చూడండి, మీకు సిద్ధాంతం నుంచి మనకి ఇసుక ర్యాంపులు అయితే ఉంటాయి. కింద డౌన్ ఏరియా ఏటు కొట్టే వచ్చారంటే మీకు ర్యాంపుల కిందకి ప్లేస్ ఉంటుంది. అక్కడ నుంచి మొత్తం అన్ని ఇసుక తిప్పలే. మీరు ఎటు వచ్చినా ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి మీకు. అక్కడ ఎక్కడైనా ప్లేస్ చెప్పవసరం లేదు, ఎక్కడైనా దొరుకుతాయి. కానీ వచ్చేటప్పుడు అయితే మంచినీళ్ళు మట్టుకు తెచ్చుకోండి. వాటరు ఫుడ్ ఖచ్చితంగా ఉండాలి. వీలైతే గొడుగు కూడా తెచ్చుకోండి ఒకటి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం ఎండ ఎక్కువైనా ఇబ్బందే, అలాగే వర్షం వచ్చినా ఇబ్బందే. కాబట్టి మీరు గొడుగు కూడా తెచ్చుకోండి. మీకు అంతగా ఎవరైనా రావటానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకైతే కామెంట్స్ చేయండి, నెంబర్ పెట్టండి. నెంబర్ పెడితే నేను ఇది చూడండి, ఇది ఇది ఒకసారి చూడండి, ఇది చూడండి, ఇది చూసారా? ఏ పాత పురాణ ఫ్రెండ్స్ ఏ అయితే ఇది ఇప్పుడైతే కాదు, ఇది ఇది బ్రాచ్లైటా పట్టీలాగా ఉంది. మరి ఇది ఇది స్టీలా లేకపోతే గోల్డ్ అన్న చూద్దాం, కడిగిదాం. లోకి అది ఎలా తీసుకురా చూడండి, మీరు చూడొచ్చు. ఇది ఇటువంటి ఎన్నో దొరుకుతాయి ఫ్రెండ్స్, ఇదైతే కాదు, ఇటువంటి చాలా దొరుకుతాయి. ఈ కడుగు శుభ్రంగా ఇలా.
ఇది పీసులు.
ఇదిగో ఇవే ఫ్రెండ్స్ మనకి ఇవాళ అయితే దొరికినాయి చూడండి. ఇలా ఇలా ఇప్పటికమ్మా క్లారిటీ రావట్లేదు. ఇంకా చూడండి ఇవాళ దొరికినాయి అయితే మనకి. కానీ ఇది అన్ఎక్స్పెక్టెడ్గా దొరికింది. ఇది ఇది రాగి అనుకుంటా ఫ్రెండ్స్, ఇది రాగానే కనపడుతుంది. స్టోన్స్ అయితే చూడండి చాలా బాగుంది రాగే. కానీ ఇటు గోల్డ్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇటు అయితే చూడండి, ఇది గోల్డ్ కూడా దొరుకుతుంది. మనకు దొరికిన స్టోన్స్ అయితే ఇవాళ చూడండి కాయిన్స్ అయితే దొరికినాయి. అలాగే గోల్డ్ ఈ చైన్ ఒకటి ఐదు పైసల బిల్ల పది పైసల బిల్ల కూడా దొరికింది. గ్రీన్ స్టోన్లు చూస్తారా? రామా ఇది పట్టుకో. చూడవచ్చు మనకి మంచి స్టోన్లు అంటే ఇవే ఇవాళ దొరికినాయి అయితే. చూడండి స్టోన్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మీరు ఎప్పుడు వచ్చినా సరే మీకు కనిపిస్తుంది కూడా చూడండి. అది దాదాపు ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్ యాభై కిలోమీటర్ల దాకా సేమ్ ఇదే ఇలాగే ఉంటుంది. తిప్పలు ఇసుక తిప్పలు ఉంటాయి. ఇసుక తిప్పలు అంటే మొత్తం అంతా మీకు ఎంత కావాలంటే అంత స్టోన్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. ఇంక ఇటువంటివే దొరుకుతాయి స్టోన్స్. చూడండి ప్రతిదీ కూడా గ్రీను, వైటు, ఎల్లో, అలాగే పింక్ కూడా దొరుకుతాయి తక్కువ, రెడ్ ఇంకా చాలా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగో అటు కూడా చూడొచ్చు ఇసుక తిప్పలు అవతల పక్కన కూడా. కాకపోతే అటు అవతల పక్క వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, బోటు మీద వెళ్ళాల్సి వస్తుంది. దాదాపు ఇక్కడ నుంచి ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల దాకా మనకి ఇటువంటి ఇసుక తిప్పలు కనపడతాయి ఫ్రెండ్స్. మీరు ఓపిక తెచ్చుకుని వస్తాను చేస్తాను హంటింగ్ చేయగలను స్టోన్స్ అని అంటే కనుక మీరు ఎక్కడి నుంచి అన్నా రావచ్చు. కాకపోతే దూర ప్రాంతాల నుంచి అయితే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గరలో ఎక్కడన్నా ఉంటే కనుక ఒక యాభై వంద కిలోమీటర్ల నుంచి అయితే మార్నింగ్ రావాల్సి వస్తుంది బండి మీద. చూడండి మీకు ఖచ్చితంగా స్టోన్స్ కావాలంటే డైమండ్స్ టెన్ పర్సెంట్ కూడా ఉండదు, ఒక ఫైవ్ పర్సెంట్ దాకా ఉండొచ్చు ఫ్రెండ్స్. కనుమ ఈ స్టోన్సే మీకు అదృష్టం అంటే ఖచ్చితంగా దొరకవచ్చు. ఈ స్టోన్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవైతే మీకు ఎన్ని కావాలి దాన్ని దొరకవచ్చు. డైమండ్స్ అయితే చెప్పలేను. చూడండి స్టోన్స్ అయితే మనకి చాలా అవైలబుల్గా ఉంటాయి. మీరైతే నా వీడియో చూసిన వాళ్ళందరూ ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బెల్ బటన్ అయితే నొక్కండి, లైక్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.